తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bandhu డబ్బులు, rythu bharosa డబ్బులు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ఈ రోజు పది జిల్లాల వారికి అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే మీ అందరికీ స్పష్టంగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తంగా వచ్చేసి ఇరవై ఎకరాల వరకు ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వీళ్ళందరికీ ఖాతాల్లో జమ చేస్తారనమాట. మొత్తం ఇరవై ఎకరాలు ఉంటే మీకు ఇరవై ఎకరాల వరకు అయితే అమౌంట్ అయితే వస్తున్నట్టు మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ఎకరానికి ఐదు వేల చొప్పున rythu bandhu, అలానే ఏడు వేల పదహారు రూపాయలు వచ్చేసి rythu bharosa, ఈ రెండు కలిపి మీకు అమౌంట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ డేట్ చూసుకోవచ్చు, ఇరవై ఒకటో తారీఖు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు మనకి ఈ న్యూస్ ఆర్టికల్ అయితే రావడం జరిగిందనమాట. ఈ రోజు మీ అందరికైతే rythu bharosa డబ్బులు, rythu bandhu డబ్బులు అయితే ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం దానిపై స్పష్టంగా కూడా మీ అందరికైతే చెప్పిందనమాట. అమౌంట్ ఎవరైతే రాని రైతులు ఉన్నారో మీరందరూ ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుంచి అమౌంట్ పంపిణీ అయితే షురూ అయింది. ఈ రోజు నుంచి జిల్లాల వారీగా మీ ఖాతాల్లో పడబోతున్నాయి అనమాట. ప్రతి ఒక్క రైతులైతే ఎలా అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడ్డాయో మీ ఖాతాల్లో, అలా తప్పకుండా మీకు మెసేజ్ అయితే వస్తాయి. ప్రతి ఒక్కరు మీ మెసేజ్ అయితే చెక్ చేసుకోండి. ఏ ఖాతా నెంబర్ ఉందో ఆ ఖాతాలో వీళ్ళైతే డబ్బులు అయితే చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే ఉంటాయి. పెట్టుబడి సాయం కింద ఆ డబ్బులు అయితే వాడుకోండి అని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. rythu bharosa ఎన్ని ఎకరాలు అంటే ఇక్కడ చూసుకోవచ్చు, మీకు రాష్ట్ర ప్రభుత్వం రైతాంగాలకు అయితే ఇక్కడ చూసుకోవచ్చు ఏడు వేల ఐదు వందల చొప్పున ఇవ్వనట్టు ప్రకటించిన సంగతి తెలుసు అనమాట. అయితే ఇక్కడ ఏదైతే మనకి రాష్ట్ర ప్రభుత్వం ఉందో మనకు ఆల్రెడీ ఆరు గ్యారంటీలు అయితే ఇవ్వడం జరిగిందనమాట కాంగ్రెస్ గవర్నమెంట్. అందులో భాగంగా వచ్చేసి rythu bharosa పథకం గురించి మనం అయితే మాట్లాడుకుంటున్నాం. rythu bharosa పథకం ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వాళ్ళకి ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ క్రమంలో ఇక్కడ చూసుకోవచ్చు, ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో పది ఎకరాల లోపు వారికి ఇవ్వాలని చెప్పి నిర్ణయించిందని చెప్పి తెలుస్తుందన్నమాట. ఇంతకుముందు మనకి ఏదైతే rythu bandhu ఉందో అదైతే ఇరవై ఎకరాల వరకు కూడా చాలా మందికి అయితే వచ్చాయి. పద్దెనిమిది పదిహేను ఎకరాల వరకు కూడా మనకైతే విడుదల చేశారు. కానీ ఈసారి ప్రభుత్వం rythu bharosa ఏం చేస్తుందంటే కేవలం పది ఎకరాల లోపు వరకే ఇస్తుందన్నమాట. ఇరవై ఎకరాల వరకు అయితే రావట్లేదు అనమాట. rythu bharosa గురించి నేను మాట్లాడుతున్నాను. ఎందుకో తెలియదు కానీ ప్రభుత్వం అయితే ఈసారి rythu bharosa అనేది ఇరవై ఎకరాలకైతే ఇవ్వట్లేదు. ప్రస్తుతం వచ్చేసి పది ఎకరాల వరకు అయితే ఇస్తున్నాం. ఒకవేళ ముందుకు ఏమన్నా ఫ్యూచర్లో కనుక మళ్ళీ మేము దాన్ని ఏమన్నా మార్చడం జరిగితే, అంటే రైతు సోదరులకు ఇంకా నచ్చకపోతే పెంచమని చెప్పి డిమాండ్లు చేస్తే, అలా ఏమన్నా చేస్తే మాత్రం అప్పుడు మేము పెంచే అవకాశాలు అయితే కనిపిస్తాయి. కానీ ప్రస్తుతానికైతే ఎటువంటి అమౌంట్ అయితే మార్చడం అంటే ఏమంటారు మనకి పెంచడం అయితే లేదనమాట. ఇరవై ఎకరాల వరకు పెంచడం లేదు. కేవలం పది ఎకరాలు స్పష్టంగా ఉండి మీరు ఆ పది ఎకరాలని సాగు చేస్తూ ఆ భూమిని మంచిగా ఉంటే మాత్రం, అంటే రాళ్ళు లేకుండా గుట్టలు లేకుండా మీరు సాగు చేసే భూమి అయితే తప్పకుండా మీకు అమౌంట్ అయితే పడిపోతుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ ఐఏఎస్ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న ఎవరైనా సరే వాళ్ళకైతే అమౌంట్ అయితే రాదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టంగా చెప్తుంది. నాన్ అగ్రికల్చర్ అంటే మీరు వ్యవసాయ పనులకు ఉపయోగించుకోకుండా ఖాళీగా వెంచర్లు వేసిన ఉన్నాయైనా, అలానే ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే వెంచర్లు కాకుండా ఇలా రాళ్ళు గుట్టలు ఉండి అవి పేరు పట్టా మీద ఉంటాయి కానీ వాటిని అయితే ఎవరు ఉపయోగించుకోరు అనమాట. ఆ భూముల్ని కేవలం అలా ఉంటాయన్నమాట. వాళ్ళ పేరు మీద ఎకరం ఉన్నట్టు ఉంటుంది కానీ దాన్ని ఉపయోగించుకోరు. అలాంటి భూములు కనుక ఏమన్నా ఉంటే మాత్రం సాగు చేయకుండా ఆ భూములకు మాత్రం మేము డబ్బులు అయితే ఇవ్వట్లేదు అని చెప్పేసి ప్రభుత్వం స్పష్టత ఇచ్చిందనమాట. ఇరవై రోజుల్లో ఏదైనా ఒక స్పష్టత అయితే ఇచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు అయితే తెలిపారనమాట. ఇంకొక ఇరవై రోజుల్లో వచ్చేసి మనకైతే ఒక స్పష్టత వస్తుందన్నమాట. ఏమనంటే ఎవరెవరికి విడుదల చేస్తున్నారు, ఏ జిల్లాల వరకు విడుదల చేస్తున్నారు, అవి కేవలం కౌలు చేసే వాళ్ళకే విడుదల చేస్తున్నారా, లేకపోతే ప్రతి ఒక్కరికి ఏదైనా అప్లికేషన్ చేసుకొని వాళ్ళకే అప్లికేషన్ చేసిన వాళ్ళకి డబ్బులు పడుతున్నాయా అని వాళ్ళకి మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తారన్నమాట ప్రభుత్వం నుంచి. అవి వచ్చిన వెంటనే కూడా నేను వీడియో చేసి ఏదరికి అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. వచ్చే నెలలో రెండో కొత్త రెండు కొత్త పథకాలు అయితే అమలు చేస్తున్నామని చెప్పి చెప్పిందనమాట ప్రభుత్వం. దసరా మరో చూసుకోవచ్చు, రెండు పథకాలు అయితే అమలు చేసేందుకైతే సిద్ధమైంది. ఇందిరమ్మ ఇండ్లు పథకం అలానే rythu bharosa పథకం కింద అయితే మనకైతే చేస్తున్నట్లయితే చెప్తున్నారన్నమాట. ఇందిరమ్మ ఇండ్లు సంబంధించి ఐదు లక్షలకైతే ఆర్థిక సహాయం అయితే పొందొచ్చు అని చెప్పి చెప్తున్నారన్నమాట. ఒకవేళ మీరు ఇల్లులు కట్టుకోవాలనుకుంటే ఇందిరమ్మ ఇల్లులు మీరు చూసుకోవచ్చు, ఐదు లక్షల వరకు ప్రభుత్వం అయితే అందజేస్తుందన్నమాట. మీకు ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఇప్పుడు ఇల్లులు కట్టుకోవాలనుకుంటున్న వాళ్ళు ఏం లేదు, మీరు ఒక అప్లికేషన్ పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఆ అప్లికేషన్ వచ్చేసి ఏంటిదంటే, మీకు ఏదైనా ఖాళీ స్థలం చూపించి మేము ఇక్కడ ఇల్లు కట్టాలనుకుంటున్నాం అని చెప్పేసి ఆ ఖాళీ స్థలం యొక్క ఫోటోలు, మీ ఆధార్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, మీరు ఎక్కడైతే ఉంటున్నారు అంటే ప్రాపర్ అడ్రస్, ప్రజెంట్ అడ్రస్, మీరు ఏదైనా ఒక అడ్రస్ ఇచ్చేసి ఆ ప్రూఫ్ను మీరు కనుక మన ప్రభుత్వానికి మీరు లేఖ కాదు ఒక ఆన్లైన్ అప్లికేషన్ పెట్టినట్టయితే అప్పుడు మీకు ఏం వాళ్ళ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒక స్పష్టత ఇవ్వబోతుంది అనమాట. ఏమనంటే మీకు ఓకే మీది అంతా చెక్ చేసి ఓకే వీళ్ళు ఈ ఊర్లోనే ఉంటున్నారు అని చెప్పేసి మీ స్పష్టతను చూసుకొని వాళ్ళు మీకు ఆన్లైన్ అప్లికేషన్ని అప్రూవ్ చేస్తే మీకు అప్పుడు మీ ఖాతాలో ఐదు లక్షలు అయితే పడతాయి. ఐదు లక్షలు పడ్డ తర్వాత మీరైతే ఏదైతే ఇల్లులు కట్టాలనుకుంటున్నారో ఆ ఇల్లుకి మీరైతే ఉపయోగించుకోవచ్చు అనమాట. రెండో పథకం వచ్చేసి rythu bharosa పథకం, మీకు ఆల్రెడీ తెలుసు. rythu bharosa వచ్చేసి మనకి కౌలు రైతులు కావచ్చు, రైతు కూలీలు కావచ్చు, ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళకి రైతు కూలీలకు వచ్చేసి మనకి ఎకరానికి ఐదు వేల చొప్పున విడుదల చేస్తున్నారు. కానీ కౌలు రైతులకు వచ్చేసి ఏడు వేల ఐదు వందలు అయితే విడుదల చేస్తున్నారు అనమాట. rythu bharosa విషయంలో మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి మీకు అమౌంట్ అయితే వస్తున్నాయి అనమాట. ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు మనకి పథకాలను అయితే అమలు చేస్తూ వచ్చింది. కాకపోతే వాళ్ళు వంద రోజుల్లో పథకాలు అమలు చేస్తామన్నారు. కాకపోతే దాదాపుగా చాలా రోజులు అవుతుంది కాబట్టి ఇప్పటివరకు కొన్ని పథకాలు అయితే అమల్లో కాలేదు. కాబట్టి ప్రస్తుతానికి వచ్చేసి మీకు రెండు లక్షల రుణమాఫీ ప్రక్రియ అందరికైతే అయిపోయింది మ్యాక్సిమం వచ్చేసి. ఈ నెల ఇరవై రెండో తారీఖు రోజు కూడా మనకి దగ్గర తెలిసిన వాళ్ళలో ఏమవుతుందంటే రైతు రుణమాఫీ గురించి స్ట్రైకులు చేస్తున్నారన్నమాట. వచ్చిన వాళ్ళకి కొంతమందికి వచ్చాయి, కొంతమందికి రాలేదు అని చెప్పేసి అయితే దానిపైన ప్రభుత్వం స్పష్టత ఇస్తూ మనకు ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకుంటుంది అని చెప్పేసి అప్డేట్స్ అయితే ఉన్నాయి. త్వరలోనే మీకు రుణమాఫీ రాని వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే సరే మీరు ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం దానిపైన స్పష్టత ఇస్తుందని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. దాని గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మన టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాను, త్వరగా వెళ్ళితే జాయిన్ అవ్వండి. అలానే ఈ వీడియోని హ్యాష్ ట్యాగ్ trending లోకి అయితే కొంచెం చూడండి. మెసేజ్ అయితే అందరైతే నేను ఏం ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను, ఇలా పొద్దున్నే చాలా వరకు కష్టపడి మీ అందరికీ అయితే అప్డేట్స్ అయితే అందిస్తున్నాను కాబట్టి మీరు కూడా కొంచెం వీడియోని లైక్ చేసి మిగతా వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. అలానే ఈ వీడియో అందరికీ అయితే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు అనమాట. లైక్ చేయకపోతే మాత్రం ఏం ఉండదు వీడియో చేసి కూడా ఇంతగానంగా. ఓకే, ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే తప్పకుండా వీడియోస్ కింద కామెంట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలానే ఏదైతే ఇక్కడ మనకి పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత డబ్బులు కూడా అడుగుతున్నారు కదా, పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు మీకు సీజన్కి రెండు వేల రూపాయలు అవి కూడా మీ ఖాతాల్లో పడబోతున్నాయి అన్నమాట. ప్రభుత్వం మనకు ఆల్రెడీ మోడీ గారు అయితే అమల్లో చేశారు, ఆల్రెడీ విడుదల చేశారు. అవి కూడా మీ ఖాతాల్లో అనేది ఒకే రోజులో పడిపోతాయి. అవి ఇవి పెద్ద పని అవసరం లేదు దానికి, ఎందుకంటే అవి డైరెక్ట్ మన కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది కాబట్టి అందరికి ఖచ్చితంగా మనకైతే వస్తుంది. మీరేం వరి కానవసరం లేదు. ఆ మోడీ డబ్బుల విషయంలో ప్రతి సీజన్కి రెండు వేలే అనమాట. దాన్ని పెంచే అవకాశాలు అయితే లేవు. దానిపైన ఏమైనా పెంచే అవకాశాలు ఉంటే కూడా నేను తప్పకుండా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే వీడియో చేస్తాను. ఓకే, ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కావద్దనుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నాను. rythu bharosa డబ్బులు అనేవి ప్రభుత్వం విడుదల చేసింది ఆల్రెడీ, మనకి పడాల్సిందే కొంచెం లేట్ ఉంది. జిల్లాల వైజ్గా విడుదల చేస్తున్నారు కాబట్టి మీ జిల్లాకు వచ్చేసరికి కాస్త ఆలస్యం కావచ్చు అనమాట. ప్రతి ఒక్కరికి కాకపోతే డబ్బులు అయితే పడతాయి, మీరు ఏం వరి కానవసరం లేదు. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేసి ఒక కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలపండి. వీడియో ఎలా ఉంది, వీడియోలో ఇంకేమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోమంటారా లేదా అని చెప్పేసి మీ యొక్క అభిప్రాయాన్ని కూడా చెప్తే నేను దాని మేరకే వీడియోస్ కూడా చేస్తాను. ఫేస్ క్యామ్ వీడియోస్ ఏమన్నా సరే నేను ఫేస్ క్యామ్తో కూడా వీడియోస్ అయితే చేస్తాను. చాలామంది కూడా ఫేక్ కంటెంట్ అని అంటున్నారు, అందులో ఎటువంటి ఫేక్ కంటెంట్ లేదు. మీకు స్పష్టంగా నేను చూయించి మరీ న్యూస్ పేపర్లో వచ్చిన న్యూసే చెప్తున్నాను మీకు. ఓకే, ఇందులో మీకు ఇంకా అయినా సరే డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా మీరు వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. Okay, thanks for watching. ఇంకా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే త్వరగా వెళ్ళైతే జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్ మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. Thanks for watching. Thank you guys. Jai Hind.